మనం అమ్మవారిని కోరుకునేది, నాకు కష్టాలు వచ్చినా పర్వాలేదు, అది నా ప్రారబ్ధం అనుకుంటా. కానీ నేను పనిగట్టుకుని కొంతమంది కష్టాలు పెట్టాలనుకోవడం మాత్రం నేను కొత్త కర్మని తెచ్చుకుంటున్నట్టే భావించాలి. కాబట్టి మన మాటతోనో, మన ఆలోచనతోనో, మన చూపుతోనో ఏదైనా ఇంకొకరికి కష్టాన్ని కలిగించకుండా కాపాడు తల్లి. నా కష్టాలు వచ్చాయా, నువ్వున్నావు, నన్ను చూసుకుంటావు. నేను ఇంకొకరికి కష్టపెట్టడం అనేది, పెట్టకపోవడం అనేది నా చేతుల్లో ఉంది. కాబట్టి మనం దృఢంగా సంకల్పం తీసుకుంటే, మనం ఆ రకంగా ఉండాలి అని అనుకుంటే, ఈ సమాజంలో కాదు మీ కుటుంబంలో మీరు ఒక దేవత అయిపోతారు. నేను ఒకరిని కష్టపెట్టకూడదు అనుకుంటే మీరు దేవత అయిపోతారు. అదే దైవం యొక్క లక్షణం, ఒకరిని కష్టపెట్టకుండా నిలబడగలరు. ఏముంది నోటికి టక్కమని ఏదో అనేయచ్చు, మాట తూలేయచ్చు, ఒక మాట అనేయచ్చు. కానీ అన్న మాట పెదవి దాటితే పృథివీ దాటుతుందంటారు, అవునా? ఒక్కసారి పెదవి దాటిందా అది నీ వశంలో ఉండదు, అయిపోయింది, అది వెళ్ళిపోయినట్టు.